Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మీకు టాటా పంచ్ కార్ను పూర్తిగా మోడిఫికేషన్ ఎలా చేయించుకోవాలో చూపించబోతున్నాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Tata Punch base model pure వర్షన్ని top end వేరియంట్స్లో కూడా రాని ఫీచర్స్తో ఈ కార్ను రెడీ చేయబోతున్నాం. కార్లో door handle, rear view mirror మరియు వీల్ కవర్లు లేవు, ఎందుకంటే ఇది బేస్ మోడల్ కాబట్టి. ఈ మోడిఫికేషన్ మొత్తం ఢిల్లీకి చెందిన డెకారామ్ ఆక్సిసోరేసెస్ వారిచే చేయబడుతుంది. ఏంటి ఆలస్యం, పదండి చూద్దాం. ముందుగా కార్ డోర్ ప్యానెల్స్ ను వేరు చేసి జేబీఎల్ మ్యూజిక్ సిస్టమ్ ను అమర్చడం జరుగుతోంది. దీంతో పాటు సులువుగా ఉండే విధంగా కార్ డోర్స్ కి పవర్ విండోస్ గా మారుస్తున్నారు. ఆ తర్వాత కార్ రూఫ్ ను శుభ్రం చేసి dual tone sun roof look ఇవ్వబోతున్నాం. పియానో బ్లాక్ టేప్ ను ఉపయోగించి రూఫ్ ను అందంగా మారుస్తున్నారు. దీంతో పాటు డోర్స్ కి క్రోమ్ లైన్ బార్డర్ తో గ్రాండ్ లుక్ వచ్చేలా డిజైన్ చేస్తున్నారు. నైన్ ఇంచెస్ డిజిటల్ స్క్రీన్ తో Apple CarPlay, digital sound processing వంటి ఫీచర్లను పొందుపరిచారు. కార్ ఎక్స్టీరియర్ దగ్గరికి వస్తే బేస్ మోడల్లో వచ్చే హాలోజన్ లైట్స్ ను డాబ్స్ కంపెనీ నైంటీ వాట్స్ ఎల్ఈడి బల్బ్స్తో రీప్లేస్ చేసుకోవచ్చు. వాటి కింద హెచ్ఐడి ఫాగ్ లైట్స్తో మంచి లుక్ వచ్చేలా అందంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తే రూఫ్ టాప్ పై బ్లాక్ టాపింగ్తో కారు మరింత గ్రాండ్ లుక్తో మెరిసిపోతుంది. ఈ కారులో మరో స్పెషల్ ఫీచర్ను అందించాం. అదేంటో తెలుసుకోవడానికి వీడియోను పూర్తిగా చూడండి. కార్ని చూస్తే L E D head lights, chrome lines, roof top టేప్స్తో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక కార్కి మరింత స్పోర్టీ లుక్ను అందించడానికి కారు వెనక భాగంలో రూఫ్ స్పాయిలర్స్ పియానో బ్లాక్ కలర్లో అమర్చారు. ఇంటీరియర్ లుక్ చూసినట్లయితే స్టీరింగ్ వీల్స్తో పాటు ఆడియో కంట్రోలింగ్ బటన్స్ని ఇచ్చారు. డోర్ ఓపెన్ చేయగానే పంచ్ బ్రాండ్ నేమ్తో blue colour welcome light strip అందంగా కనిపిస్తుంది. ఇంతటితో మోడిఫికేషన్ పూర్తయినట్టే. ఇప్పుడు ఓవరాల్ లుక్ చూసుకుంటే ఫ్రంట్ ప్రొఫైల్లో L E D head lamps, fog lights, sixteen inches alloy wheels, dual tone roof top, Tina roof rail, side profile taping, chrome line door visors, window frame lighting, reverse parking camera ఇచ్చారు. ఇంటీరియర్లో Punch welcome door strip, floor mats, music speakers, power windows, digital touch screen system, internet సదుపాయంతో Apple CarPlay, steering mounted audio controls, phone calling మరియు సెంట్రల్ లాకింగ్ రిమోట్ను అందించారు. ఢిల్లీకి చెందిన కార్ ఓనర్స్ ఈ మోడిఫికేషన్తో సంతృప్తి చెందినట్టు తెలియజేశారు. కేవలం ఎనభై వేల ఖర్చుతో ఈ పనిని పూర్తి చేసినట్టు డీలర్ తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.